బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బుజ్జిబాబు అండి.
బాబాయ్ గారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 50 రోజులు కంప్లీట్ అయింది. ఈ 50 రోజుల పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగానే ఉందండి. ఈయన వచ్చిన తర్వాత అమ్మ పింఛనీళ్ళు బాగా ఇచ్చారు ముసలోళ్ళకి. మేము కూడా కార్యకర్తలు కూడా తిరిగాం, మామూలు కూడా అవలా మేము తిరిగాం. అయితే నెంబర్ 1 ఇసుక వదిలాడు, రైతుకి పట్టా పొలాలకి 5 రద్దు చేసాడు. ఇప్పుడు గ్యాస్ బండ్లకు మళ్ళీ వచ్చే నెలలో గ్యాస్ బండ్లు కానీ అమ్మఒడి కానీ ఇది పెడతానన్నాడు. అంతా నెంబర్ 1. మళ్ళీ ఆయన ఉంటేనే, ఆయన ఉన్నాడు, ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేయలేదుగా. మూడు రాజధానులు అన్నాడు, ఒక రాజధాని కూడా లేదు. ఇది ఒక ఇల్లు కట్టుకుంటే ఆ అవకాశం, 3 ఇల్లు కడతానండి అలాగా. దానికి మనకి ఉండాలి కదా. 1 లక్ష రూపాయలతో ఒక ఇల్లు కట్టు, పని అయిపోద్ది. లేకపోతే 3 లక్షలు పెట్టి 3 ఇల్లు కడతానంటే అక్కడ ఉంటుంది కుదురుద్ది? దానికి ఇల్లు ఉండాలి కదా. దానికి అంతే. ఇప్పుడు chandrababu వస్తే ఇప్పుడు అప్పుడు ఆయన ఉండమైతే ఈ పాటికి ఎప్పుడో పూర్తి అయిపోను, పోలవరం పూర్తి అవును, ఇది అయిను. ఇది ఏం చేయలే. ఈయన వచ్చేసి అమ్మఒడి అన్నాడు, ఇది అన్నాడు, చేశాడు. ఎంతవరకు దుష్టంతా జనం మీద పెట్టాడు కానీ అభివృద్ధి అనేది లేదు. వచ్చిన ఫ్యాక్టరీలు కూడా వెళ్ళిపోయింది. అమరాన్ ఫ్యాక్టరీ వాడు కంపెనీ వెళ్ళిపోయింది, పలానా కంపెనీలు వచ్చినాయి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. మనకు అభివృద్ధి లేదు, అప్పులు పాలైపోయింది.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు CM, deputy CM Pawan Kalyan గారు ఇద్దరు కలయికతో అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఇదివరకు ఎప్పుడు లేనంత విధంగా రానున్న కొన్ని రోజుల్లో ఎంత అభివృద్ధి చేసి చూపారు. దీనిపై మీ అభిప్రాయం?
మంచి పని చేశారు వీళ్ళు. ఇప్పుడు నెంబర్ 1 pawan kalyan కలితంలో, chandrababu వీళ్ళిద్దరు కలితంలో నెంబర్ 1. ఆయన వల్లే ప్రభుత్వం ఏర్పడింది, pawan kalyan వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఎప్పుడైతే జైల్లో పెట్టారో ఆయనకి కోపం వచ్చింది. కోపం వచ్చి అప్పుడు కలిసి చేద్దాం పని అని నెంబర్ 1గా చేస్తున్నారు. ఇప్పుడు ఆయన కూడా ఆగుతలేదు కదా, చాలా గట్లమ్మ కూడా తిరిగేస్తున్నాడు, కూలోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అక్కడ pawan kalyan నేను లారీ వేసుకొస్తున్నా, చూశాను. పిఠాపురం రోడ్డు పక్కన ఇల్లు కూడా నాకు తెలుసు. అది నెంబర్ 1 తిరుగుతున్నాడు బాగా. అయితే నెంబర్ 1 వీళ్ళిద్దరు ఎవరో అభివృద్ధి చేస్తారు బాగా.
బాబాయ్ గారు, చంద్రబాబు గారు ఈ 50 రోజులు ఎంత మంచి పరిపాలన అందిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు, శాంతి భద్రతలు కరువు అయిపోయాయని చెప్పి ధర్నాలు చేసుకుని ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేస్తున్నాం అన్నాడు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకొస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదంతా ఉత్తితే డ్రామా. ఆయనే చంపేసి తెలుగుదేశం వాళ్ళు వేస్తున్నాడు. 36 మందిగా చూపినాడు. 36 మందికి కాగితాలు చూపిమను, నిజాలు చూపించాలి కదా. లేదుగా, నలుగురు చచ్చిపోయింది, నలుగురు వైసీపీ ఒకడు, టీడీపీ వాళ్ళు ముగ్గురు చచ్చిపోయింది. మరి మొత్తం వాళ్ళు నా వాళ్ళే అని అంటున్నాడు, చెప్తున్నాడు. అన్ని డ్రామా చేసుకుని 4 బ్యాజీలు తగిలించుకుని అల్తుండేలు వేసుకుని ఏదో పేపర్ వేసుకుని ఢిల్లీలో చేస్తున్నాడు. ఏంటి దానికి విలువ లేదు కదా, అంతా దోశ తినేసి. మొన్న అక్కడ పులివెందుల నుంచి ఫ్లైట్ ఎక్కేసాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. ఒక వారం రోజులు అక్కడ రాలా. మళ్ళీ అక్కడ ఏదో పురమాయించుకున్నాడు, వచ్చాడు, ఓ ఏకేస్తున్నాడు. అక్కడ ఏం చేస్తాడు, ఏ వాళ్ళు కదా ఆయనకి. ఆయన వెళ్తామే జైలుకి.